నమస్కారం అండి. నా పేరు మేకా వెంకటరామరెడ్డి. మాది గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లిలో ఉన్నటువంటి ప్రకాష్ నగరు. ఊరు మారింది అనటానికి ఈ ప్రాంతంలో ఈ హాస్పిటల్ నిదర్శనం. ఇంతకుముందు ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఏదన్నా చిన్న అనారోగ్యం వచ్చినా కూడా ఓ పక్కన మంగళగిరి ఎన్ఆర్ఐకో, తాడేపల్లిలో ఉన్నటువంటి మణిపాల్ హాస్పిటల్, ఒక పెద్ద పెద్ద హాస్పిటల్ తప్ప పేదలు చూపించుకోవడానికి ఎటువంటి హాస్పిటల్స్ ఉండేవి కాదు. ఏ సందుల్లోనూ బందుల్లోనూ ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళడం, రకరకాల కొత్త రోగాలకు రావడానికి ఇదిగా ఉండేది. అటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ మా తాడేపల్లి ప్రాంతంలో సుమారు కోటి ముప్పై లక్షల రూపాయలు పెట్టి అర్బన్ హెల్త్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఇక్కడ చేయడం మూలాన ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇక్కడ వస్తున్నారు, చక్కగా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. ఈ హాస్పిటల్ కూడా ఎలాగుందంటే అండి, ఒక కార్పొరేట్ హాస్పిటల్ లా అనిపించే విధంగా రూపుదిద్దించారు. ఎంత శుభ్రంగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా వచ్చిన రోగుల పట్ల ఎంతతో మానవతావృతంతో వాళ్ళని రిసీవ్ చేసుకునే విధానంలోనే సగం రోగాలు పోయే విధంగా ఇక్కడ సిబ్బంది కూడా చాలా చక్కగా పనిచేస్తా ఉన్నారు. ఇది కదా మార్పు అంటే. ప్రతిపక్షాల వాళ్ళు ఇవన్నీ చూసుకోలేకపోతున్నారు. ఏదో గ్రాఫిక్స్ లో చూపించడం కాదు, ఇది మీ కళ్ళకు కట్టినట్టుగా మేము చూపించడం జరిగింది. ఇది మారింది, ఊరు మారింది అంత నిదర్శనం. ఏదేమైనా ఇటువంటి హాస్పిటల్ని మా మా తాడేపల్లి ప్రకాష్ నగర్ ప్రాంతంలో నిర్మించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నామండి.
అండి, నా పేరు మేక వెంకటరామరెడ్డి, గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం తాడేపల్లి అండి. ఇది మా తాడేపల్లి సచివాలయాలండి. ఐదు ఆరు సచివాలయాలు ఇక్కడ ఉన్నాయి. సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు కోటి కోటి రూపాయలు పెట్టి కట్టించారు ఇక్కడ. గతంలో మా ఊర్లో ఏదన్నా సర్టిఫికేట్ కావాలి అని అంటే గతంలో ఎంఆర్ ఆఫీసుల చుట్టూ తిరిగే ఉంటాయి. సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఏదైనా రేషన్ కార్డు కావాలన్నా నెలల నెలల తరబడి టైం పట్టేది. కానీ వాళ్ళు ఈ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఏదన్నా సర్టిఫికేట్ కావాలని అంటే ఒకటి రెండు రోజుల్లోనే మా ఇంటికి తీసుకొచ్చి వాలంటీర్లు ఇస్తున్నారు. ఇది కదా అభివృద్ధి అంటే, ఇది కదా ఊరు మారింది అని చెప్పుకోవడానికి ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏం కావాలి? ఏదేమైనా మా ఊరికి ఈ సచివాలయాలే కాదు, ప్రభుత్వ ఆసుపత్రులు కావచ్చు, ప్రభుత్వ పాఠశాలలో నాడు నేడు కింద బ్రహ్మాండంగా చేశారు. ఇంత అభివృద్ధి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.